అందరూ బాగున్నారా? హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మా అమ్మాయికి టెన్త్ exams అయిపోయాయండి. exams అయిపోయాయని చెప్పి తనకి తీసుకొని వెళ్ళి, ఇంకా ఎందుకంటే one week one two week వరకు ఏం పెట్టలేదు పాపం నాన్ వెజ్ అనేది. కొంచెం టెన్త్ కదా, కొంచెం మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది అని చెప్పి అనమాట. అయిపోయాయి కాబట్టి ఇంకా ఈరోజు తీసుకొని వెళ్ళి మా అమ్మాయికి తనకు నచ్చినవన్నీ ఇప్పించామన్నమాట. చాలా ఎంజాయ్ చేశారు ఇద్దరు పిల్లలు. మాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. వా ఏదైనా సరే పిల్లల తర్వాతే కదండి మనకి. ఈ వన్ వీక్ ఈ టూ వీక్స్ కూడా ఎలాగంటే అలాగా టెన్షన్ పడ్డాం మేమైతే, టెన్త్ exams అని ఎలా రాస్తుందా ఏంటా, ఎలా రాస్తుందా ఏంటా అనేసి. దేవుడి దయ వల్ల చాలా బాగా రాసిందంట ఎగ్జాము. నాకైతే మా వారికైతే హ్యాపీ. రిజల్ట్స్ ఇంకా వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అనమాట. అప్పుడు ఇంకా పెద్ద పార్టీ ఉంటుందండి. ఇంకా చూస్తారు కదా, టెన్త్ అంటే మాటలు కాదు కదా, అందు అందుకనేసి అనమాట. అంతేనండి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.